Hello అండి, welcome to Mavichigurustories. ఈరోజు కథ తోటి కోడళ్ళు. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. తెల్లవారుజాము పక్షులు కిలకిలాలాడుతున్నాయి. రాత్రంతా కలత నిద్రపోయిన అనసూయ లేచి కూర్చుంది. మంగళసూత్రాలు కళ్ళకి అద్దుకుంది. పక్కకి చూసింది. మాధవయ్య నిద్రలేచి చేతులు జోడించి దేవుడికి స్మరించుకుంటున్నాడు. ఇవాళ శనివారం, బుధవారం నాడు వాళ్ళు వస్తారు. నేను తాపత్రయపడటం తప్ప మీకు చీమ కుట్టినట్లయినా లేదు అంది అనసూయ నిష్ఠూరంగా. ఇది నాకు సంబంధించిన విషయం కాదని, నేను కలుగజేసుకోనని స్పష్టంగా చెప్పేశాను. నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పేసి మాధవ గోవిందా అని దేవుడిని తలచుకుంటూ పందిరి మంచం దిగాడు మాధవయ్య. నిస్సహాయంగా చూసింది అనసూయ. ఆ వేళంతా పరధ్యానంగానే ఉంది. ఆఖరు ప్రయత్నంగా పిల్లల్ని అడిగింది. వాళ్ళు మేము కల్పించుకోము అనేశారు. ఒంటరిగా మిగిలిపోయింది అనసూయ. ఎలా, ఏం చెయ్యను అని అనుకుంది. గోవిందయ్య మాధవయ్య అన్నదమ్ములు. ఇద్దరు ఇళ్ళు ఎదురెదురుగా ఉంటాయి. మధ్యలో రోడ్డు. గోవిందయ్య కరణం, మాధవయ్య ఉపకరణం ఉద్యోగాలే కాక భూవసతి కూడా ఉంది. ఆ గ్రామానికి వారిద్దరూ కొండంత అండ. ఊరందరికీ వారి పట్ల ఎనలేని గౌరవం, అంతులేని అభిమానం. గోవిందయ్య భార్య కామేశ్వరమ్మ పచ్చగా పండిన తమలపాకులాగా ఉంటుంది. శుచి శుభ్రత ఆవిడ పంచప్రాణాలు. లంకంత ఇల్లు, అరెకరం ఉన్న ఇంటి చుట్టూరా ఎప్పుడూ అద్దంలాగా ఉండాలి. రాజుల దగ్గర అస్త్రశాస్త్రాలలాగా ఆవిడ దగ్గర వివిధ రకాలైన చీపుళ్ళు, బూజుకర్రలు ఉంటాయి. వాకిట్లో అరుగులు చిమ్మిన చీపురుతో వరండా అరుగులు చిమ్మకూడదు. సావిడి చిమ్మే చీపురు వేరే, పడకగది చీపురు వేరే. పని మనిషి సుబ్బి, దాని కూతురు రావులమ్మ దినం అస్తమానం ఇల్లు శుభ్రం చేస్తూనే ఉంటారు. చాకలి వీరాయి దొడ్లో చింతాకు కోసి రోట్లో దంచి దాంతో ఇత్తడి గిన్నెలు తోమి అరుగు మీద బోర్లిస్తే వీళ్ళింట్లో బంగారు పాత్రల్లో వండుకుంటారా అనుకుంటారు చూసిన వాళ్ళంతా. తెల్లారిన దగ్గర నుంచి పొద్దుపోయేదాకా ఇంటి శుభ్రతే ఆవిడ ఏకైక లక్ష్యం. ఆమె సామాన్యంగా ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళదు. ఏ పెళ్ళో పేరెంటమో అయితే మాత్రం ఒంటి నిండా నగలు పెట్టుకుని పట్టుచీర కట్టుకుని లక్షణంగా వెళ్తుంది. అక్కడ పెద్దరికం వహిస్తుంది. కమ్మగా పాటలు పాడి ఆ శుభకార్యం పూర్తి చేయించి తిరిగి వస్తుంది. ఇక అనసూయమ్మ ఓ పిసరు రంగు తక్కువైనా కళగల మొహం, చెయ్యి నోరు కూడా పెద్దదే.
పెట్టాల్సిన చోట పెట్టగలదు, తిట్టాల్సిన చోట తిట్టగలదు. అక్కడ కామేశ్వరమ్మకు అపరాహ్నం దాకా పని తెమలదు. ఇక్కడ అనసూయమ్మకు మాత్రం పది గంటలకల్లా వంట, దేవార్చన, మహానైవేద్యం ముగించేసి భర్తకి, పిల్లలకి, ఆ సమయానికి ఇంట్లో ఉన్న పిల్లల స్నేహితులకి కూడా అన్నాలు పెట్టేసి మంగళం పాడేస్తుంది. హాల్లో ఉయ్యాల బల్ల మీద కూర్చొని ఆ వేల్టిదో క్రిందటి రోజుదో పేపరు దొరకబుచ్చుకొని చదివి ఆ వార్తల మీద చర్చ జరుపుతుంది. మధ్యాహ్నం కాసిని కాఫీ గొంతులో పోసుకుని ఊరి మీద బయలుదేరుతుంది. ఆవిడకు వైద్యంలో ప్రవేశముంది. ఆకుపసరు, హోమియో మందులు మాత్రమే కాక అడపా దడపా ఆయుర్వేద వైద్యం కూడా చేస్తుంది. ఆవిడనెవ్వరూ పిలవక్కర్లేదు. ఎవరికైనా అనారోగ్యమని తెలిస్తే ఆవిడే వెళ్తుంది, మందులిస్తుంది. పిల్లాడిని అట్లా కటిక లంకణాలు పెడితే ఇంకేమైనా ఉందా? నీరసపడిపోడు, కాస్త జావ కాచి పొయ్యండి అని మందలించి ఆ రోగి మంచి చెడ్డ చూస్తుంది. మళ్ళీ సాయంత్రానికల్లా ఇంటికొచ్చేసి వంట చేసేసి కాళ్ళు చాచుకొని కబుర్లు చెప్తూ ఉంటుంది. గోవిందయ్య, మాధవయ్య ఇద్దరూ ఏ అమరికలు లేకుండా రామలక్ష్మణులాగా కలిసి ఉంటే ఈ తోటికోడళ్ళిద్దరికీ బద్దవైర్యం. పచ్చగట్టి వేస్తే భగ్గుమంటుంది. పెద్దలు పిల్లలు అందరూ నచ్చజెప్పి చూశారు. ఎంతమంది చెప్పినా వారి ధోరణి వారిదే. విసుగేసి ఊరుకున్నారు. తెల్లవారి స్నానాపాదులు సంధ్యావందనం పూర్తి చేసుకుని తెల్లటి పంచ, చేతుల బనీను వేసుకుని ఉత్తరీయం భుజాన వేసుకుని వచ్చి వాకిట్లో అరుగు మీద కూర్చుంటాడు గోవిందయ్య. రెండు నిమిషాలు అటూ ఇటుగా తను వస్తాడు మాధవయ్య. ఏమన్నయ్యా, స్నానమయ్యిందా అంటూ వచ్చి అన్నగారి పక్కన కూర్చుంటాడు. సంవత్సరాల తర్వాత కలుసుకున్నట్లు కడుపారా కబుర్లు చెప్పుకుంటారు. ఊరి వాళ్ళు, రైతులు ఎవరో ఒకరు ఏదో పని మీద వస్తూనే ఉంటారు. వారి మంచి చెడ్డలు విచారిస్తారు. ఇద్దరు చిన్న చితకా సమస్యలు పరిష్కరించటం అక్కడే. అయ్యా, అమ్మాయిని కాన్పుకి తీసుకురావాలి, మంచి రోజుంటే చెప్పండి అంటే పంచాంగాలు తిరిగేసి ముహూర్తం నిర్ణయించేది అక్కడే. వంట అయ్యింది, మడి కట్టుకుంటారా అని ఇంట్లో నుంచి పిలుపు వచ్చేదాకా అక్కడే ఉంటారు. భోజనాలు చేసి విశ్రాంతి తీసుకున్న తరువాత మళ్ళీ వాకిట్లోకి చేరతారు. సాయంత్రం దర్బారు మాధవయ్య అరుగుల మీద. పిల్లలు ఆ ఇంటికి ఈ ఇంటికి, ఈ ఇంటికి ఆ ఇంటికి ధారాళంగా తిరుగుతూ ఉంటారు. చిన్నతనంలో అమ్మ పిన్ని మాట్లాడుకోరేం అని అడిగేవాళ్ళు. ఏం చేస్తాం, వాళ్ళ కర్మ. ఏనాడో ఏదో మాటా మాట అనుకున్నారు. ఇక ఇద్దరికిద్దరు బిగుసుకుని కూర్చున్నారు అని చెప్పాడు గోవిందయ్య. ఏదైనా దెబ్బలాట అయ్యిందా అంటే ఏదో పుట్టింటి పెట్టుబడుల గురించి మాటా మాట వచ్చిందంట. అయినా తోటికోడళ్ల మధ్య మనస్పర్ధలకి కారణం కూడా కావాలనా అనేవాడు తేలికగా.
క్రమంగా అదే అలవాటైపోయింది. దశాబ్దం గడిచిపోయింది. గోవిందయ్య కూతురు శ్యామల పెళ్ళయి పొరుగూళ్ళో ఉంటుంది. ఆవిడ భర్త గవర్నమెంట్ ఉద్యోగం ఒక మారుమూల ప్రాంతానికి బదిలీ చేశారు. అక్కడ చదువులు బావుండవని ఇద్దరు పిల్లల్ని తండ్రి దగ్గర ఉంచి స్కూల్లో చేర్పించింది. కొన్నాళ్ళక్కడా కొన్నాళ్ళిక్కడ అన్నట్టు ఉంటుంది శ్యామల. శ్యామల కొడుకు బుద్ధిమంతుడు, కూతురు వరలక్ష్మి మహాగడుగ్గాయి. ఇద్దరు అమ్మమ్మలకి పడదని తెలుసుకొని ఆ అవకాశాన్ని సొమ్ము చేసుకోవాలని ప్లాన్ వేసింది. రెండిళ్ల వారికి వరాలు అంటే చెప్పలేనంత ముద్దు. అన్నం తిన్నాక చిన్నమ్మ పక్కలో చేరి, నువ్వు గయ్యాలివట కదా, పెద్దమ్మమ్మ చెప్పింది అంటుంది. దానికి అనసూయ, నేనేం కాదు, ఆవిడే గయ్యాల్ది, చుప్పనాతి శూర్పణఖ అంటూ ఏవిటేవిటో చెప్తుంది. అవన్నీ శ్రద్ధగా విని పొల్లుపోకుండా రాత్రిపూట కామేశ్వరి పక్కలో పడుకుని ఆవిడికి చెప్తుంది. అవును పాపం, నేను చుప్పనాతిని, అదేమో శాంతమూర్తి, దాని సంగతి ఎవడికి తెలీదు అంటూ ఆవిడ ఒక్కసంతా బయట పెట్టేసుకుంటుంది కామేశ్వరమ్మ. పావురాయిలాగా సందేశాలు చేరవేస్తున్న కూతుర్ని పట్టుకుని నాలుగు తగిలించింది శ్యామల. పసిది, దాని తప్పేముందే, పెద్దవాళ్లకుండాలి ఇంకితం అన్నాడు గోవిందయ్య. అది కాదు నాన్న, అసలే ఉప్పు నిప్పు వ్యవహారం, దానికి సాయం సత్రకాయలాగా ఇదొకటి తయారయ్యింది అంది శ్యామల చిరాగ్గా. ఏం పర్వాలేదులే, వాళ్ళకి కాలక్షేపం దీనికి కాలక్షేపం అన్నాడాయన నవ్వుతూ. ఆ మాట నిజమే. ఇదివరకు ఆ తోటికోడళ్ళిద్దరూ తమ అక్కసు తీర్చుకునే మార్గం ఉండేది కాదు. మగవాళ్ళిద్దరూ ఏ పొరుగురో వెళ్ళినప్పుడు వాకిట్లో నుంచొని కనిపించిన మనిషిని దొరబుచ్చుకొని, ఏమమ్మా బాగున్నావా, చూసి చాలా రోజులయ్యింది, నాకేమో తీరుకుంటదు, అడపా దడపా పనులు నాకు నచ్చవు, ఎక్కడివక్కడ పారేసి మగరాళ్ళలాగా పేపర్ కాగితాలు చదివే అలవాటేమో నాకు లేదు తల్లి అనేది కామేశ్వరమ్మ. వెంటనే అనసూయమ్మ వాకిట్లోకొచ్చి, ఎవడ్రా వెళ్ళేది, మా పని మనిషి పెందలాడే రమ్మని చెప్పు, నేను బావిలో నీళ్లన్నీ తోడి బయట పారబోసి బావి కడగాలి, నాకసలే బోడెలంత శుభ్రం అని అరిచేది. అలా కాసేపు ఎవరినో అడ్డు పెట్టుకుని కసి తీర్చుకునేవారు. వరాలు వచ్చాక దాని పుణ్యమా అని ఇద్దరికీ తృప్తిగా ఉంటుంది. తాము అనాల్సినవన్నీ అనేయొచ్చు, కడుపులో దాచుకుని బాధపడక్కర్లా. అందుకే వరలక్ష్మికి తాయిలాలు పెట్టి మరీ ముద్దు చేసి నెత్తినెక్కించుకుంటున్నారు. ఒకరోజు ప్రొద్దున వెళ్ళేసరికి అనసూయమ్మ రోటి ముందు కూర్చొని మినప్పప్పు రుబ్బుతోంది. శ్రావణ మాసంలో పిన్నికి పెళ్లి చెయ్యాలి, వడియాలు పెట్టి ఉంచితే మంచిది కదా అంది కాస్త పిండి వరాలు చేతిలో వేస్తూ. బాగానే ఉంది సంబడం, ఈవిడగారి ఆర్భాటంగా వడియాలు పెట్టేసినంత మాత్రాన పెళ్లి కుదురుతుందా? చట్టి మొక్కు ఏబ్రాసి మొహం, దాన్నెవడు చేసుకుంటాడు? ఏ పుణ్యాత్ముడైనా కూతుర్ని చూసి సరే అన్నా తల్లి నోరు చూసి ఆవిడ దూరం పారిపోతాడు అంది కామేశ్వరమ్మ ఎగతాళిగా.
అనని అనని అన్నవాళ్ల బుద్ధే బయటపడుతుంది గాని పడ్డవాళ్ళెప్పుడూ చెడ్డవాళ్లు కాదు అంది అనసూయమ్మ. నెల రోజులు తిరగకుండానే అన్నదమ్ములిద్దరూ ఊరు వెళ్ళి వచ్చారు. భోజనాల దగ్గర వివరాలన్నీ కొడుకులకి చెప్పాడు గోవిందయ్య. అబ్బాయికి సర్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగం, ఇద్దరు అన్నలు, ఒక అక్క, అందరికీ పెళ్ళిళ్ళైపోయాయి. ఇల్లు వాకిలి పొలం పుట్రా ఉన్నాయి. మర్యాదస్తులు, మంచివాళ్ళు, మంచి సంబంధం. వాళ్ళు మనతో సంబంధం కలుపుకునేందుకు ఆసక్తిగానే ఉన్నారు. వీలు చూసుకొని వచ్చి అమ్మాయిని చూసుకుంటామని అన్నారు. వివరాలు విని సంతోషించారు అందరూ. ఈ సంబంధం కుదిరితే వెంటనే పెళ్లి చెయ్యాలి, ఇంతకాలానికి మళ్ళీ మన ఇంట్లో ఆడపిల్ల పెళ్ళి అన్నారు. కామేశ్వరమ్మ మాత్రం ఏమీ మాట్లాడలా, విననట్లే ఊరుకుంది. మరో పదిహేను రోజుల తర్వాత వారి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. ఫలానా రోజున పెళ్లి చూపులకు వస్తామని మీకు అంగీకారం అయితే తెలియజేయమని రాశారు. అన్నదమ్ములిద్దరూ చర్చించుకున్నారు. వారికి అంగీకారం తెలియజేశారు. అప్పటి నుండి అనసూయమ్మకి మనస్సులో అలజడి ప్రారంభమయ్యింది. కూతురి పెళ్లి అనేసరికి తల్లి ఆదుర్దపడటం సమంజసమే కదా. కానీ అనసూయమ్మని అలజడికి గురి చేసిన సమస్య అది కాదు, వేరే ఉంది. ఆడపిల్ల పెళ్ళంటే సామాన్యం కాదు. ఏ వంక లేకపోయినా వంకలు పెట్టి వద్దంటారు. ఇక్కడ తన విషయంలో పెద్ద వంకే ఉంది. గుమ్మం ఎదురుగా ఉండే తోటికోడలికి తనకు సఖ్యత లేదు. ఆ విషయం తెలిసి ఆ పెళ్లి వాళ్లేమనుకుంటారో ఏమో. ఈ విషయం వాళ్లకు తెలియకుండా దాచటం అసాధ్యం. ఏ గిట్టని వాళ్ళో చేరవెయ్యక మానరు. అయినా వారితోనే విరోధం తెచ్చుకునే వారికి తెచ్చుకునే ఇంటి వారి అమ్మాయి మాకొద్దు అని వాళ్ళనుకుంటే ఎంత అప్రదిష్ట. చూచాయిగా ఆ సమస్యని భర్త ఎదుట ఉంచింది. అవును నిజమే, కానీ ఏం చేస్తాము, అందుకిష్టమైతే చూసుకుంటారు, కాదంటే మరో సంబంధం చూసుకుందాం అన్నాడు ఆయన. ఆవిడ గుండె గుబేల్మంది. అలా జరగటం ఆవిడకు సుతారాము ఇష్టం లేదు. ఎవరినైనా కల్పించుకొని తమ ఇద్దరికీ సంధి చేస్తారేమో అని ఎదురు చూసింది. కానీ ఎవరికీ ఈ గొడవ పట్టనే లేదు. ఏం చేయాలో తెలియక వరలక్ష్మి దగ్గర తన బాధ వెళ్ళబోసుకుంది. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది, ఏం చేయను అంది దీనంగా. అది విని రుసరుసలాడింది కామేశ్వరమ్మ. అవునే అవునులే, తన దాకా వస్తే గాని తెలియదని నా ఇంట్లో శుభకార్యానికి ఆవిడగారు ఎంత యాగి చేసిందో నాకింకా జ్ఞాపకమే. మరి నవ్వుతూ చేస్తే ఏడుస్తూ అనుభవించక తప్పుతుందా అంది చిరాగ్గా. అది విని మరీ కుంగిపోయింది అనసూయమ్మ. ఇంకా లాభం లేదు, ఈ సమస్య తను ఒంటరిగా పరిష్కరించుకోవాల్సిందే ఆలోచించింది. ఇక ఒక నిర్ణయం తీసుకుంది. సాయంత్రం తోటికోడలింటికి వెళ్ళి ఆవిడతో మాట్లాడాలి అని నిర్ణయించుకుంది.
వరలక్ష్మి గుండె ఠారుమంది. పెద్దమ్మమ్మ చిన్నమ్మమ్మ మాట్లాడుకుంటారా? ఎలా ప్రళయం రాదు? ఎందుకంటే అది నా కంట పడితే కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను అంది పెద్దమ్మమ్మ ఎన్నోసార్లు. ఆవిడ నా జోలికొస్తే మొహాన పేడ నీళ్లు కొడతాను అంది చిన్నమ్మమ్మ లెక్కలేనన్నిసార్లు. మరి ఇప్పుడు వాళ్ళిద్దరూ కలుసుకుంటారా? ఏమవుతుంది? చెప్పలేనంత ఆదుర్దతో తెల్లారిన దగ్గర నుంచి అట్నుంచి ఇటు, ఇట్నుంచి అటు తిరుగుతూనే ఉంది. ఊళ్ళో అందరికీ కూడా తెలిసిపోయింది. వరలక్ష్మిలాగా పైకి చెప్పుకోలేకపోయినా అందరికీ ఏదో ఒక మూల ఆదుర్ద. ఏం జరుగుతుంది? ఇద్దరు జుట్టు జుట్టు పట్టుకుంటారా? వరలక్ష్మి పెద్దమ్మమ్మని చిన్నమ్మమ్మని వాళ్ళ వాళ్ళ మాటలు గుర్తు చేసి మరీ నువ్వు కాళ్ళు విరగ్గొడతావా, నువ్వు పేడనీళ్లు చల్లుతావా అని అడిగింది. ఇద్దరూ విసిరారు. అంతేకాదు, వరలక్ష్మితోనూ ముభావంగానే ఉన్నారు. సాయంత్రం నాలుగు గంటలయ్యింది. గోవిందయ్య ఇంట్లో దొడ్డివైపు అరుగు మీద కూర్చుని ఉన్నారు గోవిందయ్య, కామేశ్వరమ్మ, శ్యామల పిల్లలు. కుంపటి వెలిగించి కాఫీ కోసం నీళ్లు పడేసింది కామేశ్వరమ్మ. గేటు శబ్దం అయ్యింది. శ్యామల తొంగి చూసింది. పిన్ని వచ్చింది అంది మెల్లగా. వరలక్ష్మి గుండె ఠారుమంది. కుంపటి విసురుతున్న కామేశ్వరమ్మ మరింత విసురుగా విసరసాగింది. సింహద్వారం దగ్గర నిలబడి అక్కయ్యా అక్కయ్యా అని పిలిచింది అనసూయమ్మ. తల్లి సమాధానం చెప్తుందో అని ఒక్క నిమిషం ఎదురు చూసిన శ్యామల ఆవిడ విననట్లే ఊరుకోవటంతో ఇక్కడ ఉన్నాం పిన్ని, రా పిన్ని అంది ఆదరంగా. మెల్లగా ఇల్లంతా దాటుకుని లోపలికి వచ్చింది అనసూయమ్మ. బావగారిని చూసి కొంగు భుజం చుట్టూరా కప్పుకొని వచ్చి అరుగు కింద తాటాకుల పందిరి గుంజకి ఆనుకుని కూర్చుంది. కుంపటి మీద నీళ్లు మరిగాయి. గిన్నె దించి కాఫీ పొడి వేసి చన్నీళ్లు చిలకరించి మూత పెట్టి పాలగిన్నె కుంపటి మీద పెట్టింది కామేశ్వరమ్మ. బావున్నావా అక్కయ్య అంది అనసూయమ్మ. ఆవిడ సమాధానం చెప్పలేదు. ముఖం అంత చేసుకుని ఊరుకుంది. కాసేపు ఆగి లక్ష్మిని చూసుకునేందుకు పెళ్లివారు వస్తున్నారు. పెద్దదానివి, నీ చేతుల మీదుగా ఈ శుభకార్యం జరిపించాలి అంది అనసూయమ్మ. నా పెద్దరికం పేలాలు వేగినట్టే ఉంది. ఈ కొంపకి పెద్ద కోడలిగా వచ్చిన దగ్గర నుంచి మొదలు ఎన్ని పనులు చేశాను, చెప్పు దెబ్బలు తిన్నాను. అయినా మీ అంతటి వాళ్ళు మీరయ్యాక నా పెద్దరికం ఎందుకు? పెళ్లి వేల్టకొచ్చి నాలుగు అక్షింతలు వేస్తాన్లే అంది కామేశ్వరమ్మ. నువ్వట్లా అంటే ఎలా చెప్పను?
చిన్నవాళ్లం మేము తప్పులు చేసినా పెద్దవాళ్ళు పెద్ద మనసుతో క్షమించాలి. తల్లిలాంటి దానివి నువ్వు. నువ్వు కాకపోతే నన్ను ఎవరు ఆదరిస్తారు? అయిన వాళ్ల మధ్య మాటా మాట రావా? నేను తోటికోడల్ని కాబట్టే ఇట్లా అంటున్నావు. ఇదే నీ తోడబుట్టిన చెల్లెల్లే వచ్చి అడిగితే ఇదే మాట అనేదానివా అంటూ కొంగుతో కళ్ళు తుడుచుకుంది అనసూర్యమ్మ. కామేశ్వరమ్మ కూడా కళ్ళు తుడుచుకుంది. పొంగు వచ్చిన పాల మీద నీళ్లు చిలకరించి గిన్నె కిందకు దింపింది. గుడ్డతో డికాక్షన్ వడగట్టి కాఫీ కలిపి గ్లాసులో పోసింది. శ్యామల పిన్నికి కాఫీ ఇవ్వవే అని కూతుర్ని పురమాయించింది. కాఫీ తాగి వాకట్లోకి వెళ్ళిపోయాడు గోవిందయ్య. నువ్వు కాఫీ కలిపితే అమృతంలా ఉంటుందక్కయ్యా, ఎన్నాళ్ళయ్యిందో నీ చేతి కాఫీ తాగి అంది అనసూర్యమ్మ. శ్యామల, ఇంకాసింత కాఫీ ఇవ్వు పిన్నికి అంది కామేశ్వరమ్మ. శ్యామల ఇంకొంచెం కాఫీ గ్లాసులో పోసింది. అక్కయ్యా, వాళ్ళు వచ్చేసరికి సాయంత్రం అవుతుందంట, మరి అప్పుడు పెళ్లి చూపులు చూస్తారా అంది చిన్నావిడ. ఇంకా నయం, అసుర సంధ్య వేళ ఆడపిల్లల్ని చూపిస్తామా? ఆ పూట ఇక్కడ ఉంటారు, గుడి గోపురం చూస్తారు, తెల్లవారాక పెళ్లి చూపులు చూపిద్దాం అంది పెద్దావిడ. మరి సాయంత్రం పలహారం, రాత్రి భోజనం, పొద్దున పలహారం అడిగింది చెల్లెలు. అక్కడ వద్దులే, కతికితే అతకదంటారు, ఆ ఏర్పాట్లన్నీ ఇక్కడే చేద్దాం అంది అక్కగారు. ఏమో బాబు, అవన్నీ నువ్వే చూసుకోవాలి అంది చిన్నావిడ గారంగా. నేను కాకపోతే నువ్వు చూసుకుంటావా? నీకా మాత్రం తెలివితేటలు కూడానా అంది పెద్దావిడ మురిపంగా. ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఇక నేను వెళ్తాను అని లేచింది అనసూర్యమ్మ. మనం ఇంత చేస్తున్నాము, వాళ్ళకి మనమ్మాయి నచ్చుతుందో లేదో అంది దిగాలుగా. ఇంకా నయం, మనమ్మాయికేం తక్కువ, మహాలక్ష్మిలాగా ఉంటుంది, దాన్ని చేసుకునేవాడు అదృష్టవంతుడు అంది కామేశ్వరమ్మ. మర్నాడు తెల్లవారి మరిది ఇంటికి వెళ్ళింది. ఏమిటి ఏమిటి ఇల్లు ఇట్లాగేనా ఉంచుకునేది? ఎంతసేపు దడదడదడా పనిచేసి పారేసి పేపరు కాగితం చదవటం, లేకపోతే ఊరి మీద పడి అంగళం తిరగటం తప్పించి ఇంటి ధ్యాసేమీ లేదు నీకు అని తోటి కోడల్ని చివాట్లు పెట్టింది. అదేమిటో తనకు సన్మానం చేసి శాలువా కప్పినంత సంతోషపడిపోయింది అనసూర్యమ్మ. తన పరికరాలన్నీ తీసుకుని సపరివారంగా వచ్చి మరిది ఇల్లు శుభ్రం చేయించే బాధ్యత నెత్తిన వేసుకుంది కామేశ్వరమ్మ. అదే కాదు, అరిసెలు జంతికలు కూడా చేసింది. ఊరికి వెళ్తున్నానని బయలుదేరిన శ్యామలను లక్ష్మిని ముస్తాబు చెయ్యాలంటే నువ్వుంటే బావుంటుంది శ్యామల, ఆ నాజూకు పనులు మా చేత కావు అని చెప్పి ఆపేసింది. తెల్లవారితే పెళ్లివారు వస్తారు. ఆ పూట అందరూ మాధవయ్య ఇంట్లోనే భోజనం చేశారు. తీరిగ్గా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. ఒసేయ్ అనసూర్య, నీకసలే బద్ధకం. అలవాటు ప్రకారం గోరంచు చీరే కట్టుకొని వేలుముడి వేసుకుని తయారయ్యేవు. వాళ్ల ముందు నాసిగా ఉంటావు, దర్జాగా తయారవు అంది కామేశ్వరమ్మ.
పోనీ ఒక పని చెయ్యి, శ్రీలక్ష్మిని శ్యామల ముస్తాబు చేస్తుంది, నువ్వు నాకు ముస్తాబు చెయ్యంది అనసూర్యమ్మ. అంతా గల్లున నవ్వేశారు. వరలక్ష్మి వీళ్ల వ్యవహారం చూస్తుంటే ఒళ్ళు మండుకొస్తుంది. వాళ్ళిద్దరి సఖ్యత కుదిరాక వరలక్ష్మి ప్రాముఖ్యత తగ్గిపోయింది. పదవి కోల్పోయిన అధికారినిలాగా అయిపోయింది పాపం. దాంతో ఆక్రోశం వచ్చేసింది. అప్పుడేమో కొట్టుకుంటాం తిట్టుకుంటాం అన్నారు, ఇప్పుడు ఇలా నవ్వుకుంటూ తిరుగుతున్నారు. మీ వ్యవహారం నాకేం నచ్చట్లేదు అంది నాపసాన్లాగా నడుమున చేతులు పెట్టుకుని. చాలే ఊరుకోవే బడవకానా అన్నారు తోటి కోడళ్ళిద్దరూ ముక్తకంఠంతో. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.